హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ హర్యానా కార్ అయితే తీసుకురావడం జరిగింది. అది H R twenty six Gurgaon car అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ అలాగే తమిళనాడు, కర్ణాటక ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్షియల్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వీటికైతే కంటైనర్ అవైలబుల్ గా అయితే ఉంటుంది. కంటైనర్కి ఏమన్నా వేస్తాను, కంటైనర్ చార్జెస్ కమిషన్ అయితే అవి కూడా ముందే ఇస్తే మొత్తం ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. క్లియర్ కట్ గా అయితే చెప్తాను ప్రతి ఒక్క వీడియోలో కూడా. ఫ్రెండ్స్, ఇక కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారుకి వన్ రూపీ కూడా పని లేదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. యాక్సెసరీస్ ఏమన్నా వేయించుకుంటా అంటే అది మీ ఇష్టంగా అయితే ఉంటుందండి. కారు నెంబర్ వన్ గా ఉంది. అరవై ఆరు వేలు తిరిగినటువంటి కారు. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W eight top end variant అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. టైప్ టూ వర్షన్ అండి. టైప్ వన్ ఉంటుంది, టైప్ టూ ఉంటుంది. టైప్ టూ డ్రైవింగ్ ఫీలింగ్ అనేది చాలా అంటే చాలా స్మూత్ గా చాలా చక్కగా అయితే ఉంటుందండి. టైప్ టూ వర్షన్ అండి. W eight top end variant అండి. డబ్ల్యూ టెన్ కూడా టాప్ ఎండ్ వేరియంట్ కిందకి వస్తుంది. దాని సన్ రూఫ్ పుష్ స్టార్ట్ ఉంటే దీని సన్ రూఫ్ పుష్ స్టార్ట్ అనేది ఉండదు, అంతే, పెద్ద తేడా అయితే ఉండదండి. ఫ్రెండ్స్, అలాగే కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం అరవై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి హర్యానా గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే first owner, single owner car అండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. Six speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుందండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తుంటే కొత్త కారు తోలిన ఫీలింగ్ అయితే కలిగింది. కొత్త కారు కాదు, సెకండ్ హ్యాండ్ కారే. ఎమ్మటే కామెంట్స్ కింద వస్తాయి, అది కొత్త కారు అంటున్నావు. నేను కొత్త కారు అనట్లేదు, కొత్త కారు కొత్త కారు తోలిన ఫీలింగ్ అయితే కలిగిద్దని చెప్తున్నాను. సస్పెన్షన్ నెంబర్ వన్ గా ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. వందకి దాదాపు తొంభై కార్లకు అయితే వస్తాయండి గ్యాస్ అనేది. పెద్ద ఇంజన్ బండ్లు కాబట్టి పెద్ద విషయం అయితే కాదు. ఈ కార్కి అయితే ఎటువంటి ఆయిల్ లీకులు అయితే ఎటువంటి లేవండి. అలాగే ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే నెక్స్ట్ దాదాపుగా వందకి తొంభై నుంచి వంద శాతం నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్ గా అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వందకి వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ అన్ని ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే టూల్ కిట్ కున్న కవర్స్ కొత్తలో రెండు వేల పదహారులో టూల్ కిట్ కవర్స్ వచ్చిన తర్వాత కవరింగ్, ఆ కవరింగ్ కూడా ఇంతవరకు బయటికి తీయలేదు. స్టెప్నీ టైర్ కిందకి తీసింది అయితే లేదు. ఇక మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వచ్చింది.
ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ దాదాపుగా హైవే మీద పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ వచ్చింది. అది కూడా డిస్ప్లే అయితే చూపించిందండి. ఇది టాప్ ఎండ్ వేరియంట్, అంటే డబ్ల్యూ ఎయిట్ అనేది టాప్ ఎండ్, డబ్ల్యూ టెన్ కూడా టాప్ ఎండ్. రెండు వేల పదిహేనులో దీనికి ఎలాయ్ వీల్స్ వస్తాయి, దానికి కూడా డబ్ల్యూ టెన్ కూడా ఎలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. ఫ్రెండ్స్, పదహారు నుంచి పద్దెనిమిది మైలేజ్ వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది, చిల్డ్ ఏసీ అండి. ఫ్రంట్ లో ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ ఫ్లిప్ కీస్ అయితే ఉన్నాయండి. ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డబ్ల్యూ టెన్ కూడా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా ఈ కారులో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే reverse camera, reverse parking sensors కూడా సేఫ్టీ పరంగా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చెప్పా కదా కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కారు దాదాపుగా అలా అయితే ఉందండి friends. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ కూడా అయితే వస్తాయి. వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా స్క్రీన్ అయితే ఉంటది. ఇందులో మీకు నావిగేషన్ వస్తుంది. ఎంత ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్ కి ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళిద్ది లాంగ్ అనేది కూడా మీకు డిస్ప్లే అయితే చూపించిందండి. ఇక కారు బాడీ పరంగా కలర్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కారు, వందకి తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ అండి, బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే పేస్టింగ్ తో అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్, రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి వస్తుందండి ఫ్రంట్, ఆ రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్ కి వచ్చేటటువంటి లైనింగ్స్ అండి, డోర్ కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల దాకా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీరు ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే కాస్ట్ విషయంలో ఏడు లక్షల పదివేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు ఢిల్లీలో అండి. ఇదే బండి ఇంకా తక్కువ తిరిగితే ఇంకా కొద్దిగా రేట్ ఉంటుంది. ఇదే బండి కొద్దిగా ఎక్కువ రీడింగ్ తిరిగిందనుకో చాలా తక్కువ అయితే ఉంటుంది. ఇక్కడ రీడింగ్ ని బట్టి రేట్ ఉంటుంది, మోడల్ని బట్టి కాదు. రీడింగ్ ఎక్కువ తిరిగితే కండిషన్ అనేది కొద్దిగా మామూలుగా ఉంటుంది, రీడింగ్ తక్కువ తిరిగితే కండిషన్ నెంబర్ వన్ ఉంటుంది. ఏడు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ కానీ, మోయిజ్ కానీ, Bobby కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి. వన్ రూపీ కూడా పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకోవడమే. యాక్సెసరీస్ అనేది అది మన ఇష్టంతో కూడుకున్న పని. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra X U V five hundred W eight top end variant అండి. చెప్పే కదా, డబ్ల్యూ ఎయిట్ టాప్ ఎండ్ కిందకి వస్తుంది, డబ్ల్యూ టెన్ కూడా టాప్ ఎండ్ కిందకి వస్తుంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు తొంభై నుంచి వంద శాతం projector and halogen head lamps, L E D D R L తో అయితే వచ్చాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మీరైతే లైక్ కొడతాం అనేది మర్చిపోకండి. ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు అని అనుకుంటున్నాను. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయగలను. దాదాపుగా ఒక కార్ని నలభై నిమిషాల వీడియో కూడా తీస్తాను, కింద పైన మొత్తం చూపించి. కానీ కాకపోతే అంత తీస్తే వీడియో ఎవరు చూడరు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అంత వీడియో తీస్తే ఎవరు చూడరు. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్ని చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ చూడ చూడొచ్చండి, చాలా కొత్తగా అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ అండి, చాలా గట్టిగా ఉంటది, ఇది రాకపోవచ్చు. బాడీ పంచింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి చూడొచ్చు, లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. డిక్కీ డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు డబ్ల్యూ ఎయిట్ వేరియంట్ అండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లో ఎటువంటి రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కొత్త కారు ఎలైవీలు ఎలా ఉంటుందో అలా ఉంది. మొత్తం కంపెనీ మార్కింగ్ తో ఉంది చూడొచ్చండి. రెండు వేల పద పదిహేనులో వచ్చినటువంటి మార్కింగ్ కూడా ఇంకా ఉంది. కొన్ని కార్లకి మార్కింగ్ కూడా ఉండవు, పోతాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కొత్తగా నీట్ గా మెరుస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్, మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై శాతం, ఒక డ్రైవర్ సైడ్ ఒకటి నలిగిద్దండి కొద్దిగా, దాదాపుగా తొంభై శాతం డ్రైవర్ సైడ్ అయితే ఉంది. మిగతా తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి కంపెనీ లేబుల్స్ తో మొత్తం కూడా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. మొత్తం కూడా కొత్తగా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్, కొత్తగా డోర్స్ కున్న లేబుల్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి చూడొచ్చు. మొత్తం ఎక్కడికక్కడికి లేబుల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ ఎంట్రీ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది.
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. డబ్ల్యూ సిక్స్ లో వస్తుంది, డబ్ల్యూ ఎయిట్ లో వస్తుంది, డబ్ల్యూ టెన్ లో కూడా క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. అలాగే రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. Six speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి, ఒకటి నుంచి దాదాపుగా ఆరు దాకా కూడా. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, ఏబిఎస్, అలాగే డాష్ బోర్డ్ లుక్, అలాగే వందకి వంద శాతం సీట్ కవర్, అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ, అలాగే రూఫ్ లైట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వందకి దాదాపుగా చూడొచ్చు, వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ చాలా నీట్ గా ఉంది. థర్డ్ రో లో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. చూడొచ్చు, రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి స్టిక్కరింగ్ మనం తీస్తేనే తీసినట్టు అంతే కొత్తగా ఉంది. స్టిక్కరింగ్ కూడా యూజ్ చేసిందే లేదు. కారు చాలా తక్కువ యూజ్ చేసినటువంటి కారు. ఇక డిక్కీ స్పేస్ విషయంలో చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా కొద్దిగా తక్కువ అయితే ఉంటది. మీరు సీటును అనేది ఫోల్డ్ ఒకటి చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు. డిక్కీ స్పేస్ పెంచుకోవాలనుకుంటే మాత్రం ఫోల్డ్ చేసుకోవాలని ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే క్యారియర్ పెట్టుకోవచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ చేసింది లేదు, అన్యూజ్ అండి. అలాగే రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. అలాగే ఒకసారి చూడొచ్చండి, టూల్ కిట్ అండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టూల్ కిట్ ఇంతవరకు బయటికి తీయలేదు, కవరింగ్ తో అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇక ఇంజన్ అండి, యాప్రాన్ పొజిషన్ కి అయితే వెళ్దాము. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. లేబుల్స్ మొత్తం కూడా ఎక్కడికక్కడికి లేబుల్స్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్ కానీ మార్కింగ్ చూడండి, పర్ఫెక్ట్ గా మార్కింగ్స్ అయితే ఉన్నాయండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా చక్కగా నీట్ గా అయితే ఉందండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఆఫ్, ఒక్కసారి ఇంజన్ ఆఫ్, ఒక్కసారి స్టార్ట్ చేయి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మొత్తం కూడా కంపెనీ మార్కింగ్స్ అయితే కార్ అయితే ఉంది. అలాగే బానెట్ లైనింగ్ పర్ఫెక్ట్ గా ఉంది. క్యాప్స్ కూడా చూడొచ్చు, కొత్తగా మెరిసిపోతున్నాయి నీట్ గా.
మొత్తం caps yellow caps yellow caps అనేది కార్ తో వచ్చినటువంటి క్యాప్స్ కొత్తగా అంతే నీట్ గా మెరుస్తున్నాయి చూడొచ్చు. క్యాప్స్ వరకే చూపిస్తున్నాను, అంత నీట్ గా అయితే కార్ అయితే ఉందండి. రెండు వేల పదిహేను car Mahindra X U V five hundred W eight top end variant అండి. అరవై ఆరు వేలు తిరిగినటువంటి first owner car, full insurance ఉంది, రెండు తాళాలు, వన్ రూపీ పని లేదు. యాక్సరీస్ అనేది అది మీ ఇష్టంగా అయితే ఉంటది. కార్ కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల పదివేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై.